ప్రభాస్ లేదన్న, ఐదు నిమిషాలు కూడా లేడు సినిమాలో. ఐదు నిమిషాలు కూడా తక్కువే, చాలా తక్కువ ఉన్నాడు.
ప్రభాస్ ప్రభాస్ అన్న కోసం చూడొచ్చు అన్న.
ప్రభాస్ ఫ్యాన్స్ మాత్రం వచ్చి బాగా న్యాయంగా అనుకుంటారు.
ప్రభాస్ ఫ్యాన్స్ మాత్రం
లేదు, అరే ప్రభాస్ ఫ్యాన్ కూడా యూట్యూబ్ లో చూసుకోండి చెప్తున్నాను. ప్రభాస్ ఫైవ్ ఫైవ్ మినిట్స్ వస్తుంది కదా, యూట్యూబ్ లో చూసుకోండి చాలు అంతే.
ఇప్పుడు మీకు ఎలా అనిపించింది ప్రభాస్ అన్న సీన్?
అన్న సూపర్ అనిపించింది అన్న.
ఆ? ఆ,
ప్రభాస్ కోసం వచ్చే సినిమా, ప్రభాస్ న్యాయం చేశాడు సినిమాకి, చాలా అన్న.
ఆ.
ఇంకా అంతే.
అంటే ఇప్పుడు కన్నా ఇప్పుడు విష్ణు బాగా చేయలేదంటారా?
ఆ,
విష్ణు అన్న బాగా చేయలేదంటారా?
విష్ణు బాగా చేశాడు.
ఆ,
కొన్ని కొన్ని సీన్స్ ఓవర్ యాక్టింగ్ చేశాడు, కొన్ని కొన్ని సీన్లు కొంచెము న్యాయం చేయలేకపోయాడని చెప్తున్నాను.
ఆ, ఆహా. అంటే న్యాయమా?
అంటే స్టోరీ ఏంటి అన్న అసలు? స్టోరీ ఏంటి అసలు? స్పాయిలర్స్ అడుగుతున్నారు మీరు,
కాదు కాదు, స్టోరీ మేము కూడా అలా అనుకుంటున్నాం, ఏం స్టోరీ ఉందా?
స్పాయిలర్స్ అడుగుతున్నారు మీరు, చెప్పంటారా?
ఆ, చెప్పండి.
ఏముంది స్పాయిల్ చేయడానికి? ఏం లేదు.
ఏముందన్న మూవీలో? ఏం లేదన్న మూవీ.
అసలు ఏం లేదు, నువ్వు వెళ్ళి చూడు మా
అంటే ప్రభాస్ అన్న ఎంట్రీ ఉన్నప్పుడు
కాదా? అరే ఇటు చెప్పు, ఇటు చెప్పు. అడగండి అడగండి.
ప్రభాస్ గారిది ఇట్లా ఏం లేదన్న మూవీలో.
ప్ర- ప్రభాస్ అన్న కోసం చూడొచ్చు అన్న మూవీలో.
అంటే మంచు మంచు విష్ణు చాలా కష్టపడ్డా అన్నారు కదా మూవీ.
డైహార్డ్ ప్రభాస్ ఫ్యాన్ ఉండాలి చూడడానికి.
ఆ?
మంచు విష్ణు చాలా కష్టపడ్డాడు.
అంటే బాగానే అనిపించింది, అంటే లాగ్ అనిపించింది అన్న మూవీ అయితే నాకైతే.
మంచు విష్ణు యాక్టింగ్ ఎలా అనిపించింది?
బాగా అనిపించలేదు నాకైతే, నచ్చలేదు. లాగ్ అనిపించింది మూవీ.
మోహన్ బాబు యాక్టింగ్, మోహన్ బాబు యాక్టింగ్ ఎలా ఉంది?
ప్రభాస్ అన్న కోసం చూడొచ్చు, ప్రభాస్ కోసం
గ్రాఫిక్స్ ఎలా ఉందన్న?
గ్రాఫిక్స్ అంత బాగాలేదు,
అంటే చాలా మంది చూడడం అన్నారు.
ఆ, అంతగా బాగాలేదు అన్న, నాకైతే నచ్చలేదు గ్రాఫిక్స్.
విష్ణుకి ఫ్యాన్స్ కూడా ఉన్నారా? అంటే తెలియక అడుగుతున్నా. ఒకవేళ ఉన్నారు అంటే కనుక no problem, better luck next time.
అంటే మనోజ్ గారు కూడా వచ్చారు కదా, మరి స్పందన ఏంటి?
Manoj గారు ఆయన మంచితనం మంచితనం కొద్దీ సినిమా చూద్దాము, విష్ణు గారి సినిమా ఎలా ఉందో చూద్దాం, అన్నయ్య సినిమా ఎలా ఉందో చూద్దాం అని మంచు గారు వచ్చారు, మనోజ్ గారు వచ్చారు.
ఏమో తెలియదు.
అది ఆయన మంచితనం, అది మనం దాని గురించి ఏం మాట్లాడదాం.
వాడిని తీయాలి ఇప్పుడు ఏడు చేస్తారు.
ఆడు ఆడు ఫేమస్ అయిపోయాడు, ఆడు డాన్స్.
మోహన్ బాబు గారి యాక్టింగ్ గురించి మాట్లాడక్కర్లేదు అన్న. మూవీలో ఆయన క్యారెక్టర్ కూడా చాలా బాగుంది, చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ కూడా ఆయనది కూడా. ఆ మోహన్ బాబు గురించి మాట్లాడక్కర్లేదు మనం, ఆయన యాక్టింగ్ అది మనం అప్పటిెప్పటి నుంచో చూస్తున్నాం. మోహన్ లాల్ గారి క్యారెక్టర్ ఓకే ఫైన్, ఏదో.